మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
Right Guruji, ప్రతి సంవత్సరం అందరికీ వచ్చే డౌటే ఈసారి కూడా, ఈ వినాయకుడిని ఇంత చిత్ర విచిత్రంగా రంగులు, రకరకాల వేషాలు, వేషధారణలు, అసలు ఎట్లా పడితే అట్లా వినాయకులు తయారు చేస్తుంటారు. అసలు వినాయకుడిని తయారు చేయడానికైనా ప్రత్యేకమైన ఒక పద్ధతి ఉందా? కొందరు పసుపుతో చేయాలంటారు, కొందరు మట్టితోనే చేయాలంటారు, కొందరు పంచలోహాలతో చేయాలంటారు. అసలు ఏంటి ఉత్సవ మూర్తికి సంబంధించి ఏమైనా శాస్త్రంలో విధి విధానాలు ఏమైనా ఉన్నాయా అసలు?
ముఖ్యంగా భక్తి మా భక్తి మార్గంలోనే, భక్తి విధానంలోనే మూడు రకాల భక్తులు ఉన్నాయి. మన ప్రజలంతా ఉండే భక్తి సాత్విక భక్తి, రాజస భక్తి, తమో భక్తి, తామస భక్తి అని మూడు రకాలు ఉన్నాయి.
ఓకే. ఓకే. రైట్.
మనుషులందరిలోనూ సత్వ తమో గుణాలు ఉంటాయి, అవి అందరికీ తెలిసినవే.
అవును.
అవే భక్తి భక్తిపురంలో కూడా ప్ర దాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. సాత్విక భక్తితో చేసే పూజలు ఎవరికి వాళ్ళు ఇళ్లలో నిత్యం మంత్రాలతోటి, అష్టోత్తరాలతోటి, కరన్యాసాలు, అంగన్యాసాలు, షోడశోపచారాలతో చేసేదాన్ని సాత్విక భక్తి అంటారు. ఇది ఇది అందరికీ చాలా మంది ప్ర చేసుకునే ప్రశాంతంగా చేసుకునే సాత్విక భక్తి.
రైట్.
ఇక రాజస భక్తి అంటే ఎటువంటిదంటే, ఒక ఆలయానికి ఏదో నేను ఎంత విరాళం ఇచ్చాను, ఈ విగ్రహాన్ని చేయించాను, వజ్ర కిరీటం ఇచ్చాను అని చెప్పి ప్ర ప్రదర్శించుకుని అక్కడ ఉత్సాహ ఉత్సాహ ఉత్సవాల దగ్గర అట్టహాసంగా చేస్తూ ఈ ఉత్సవాన్ని నిర్వహించేవారు పలానా వారు అని ప్రదర్శించటం, అలాగనే ఏదైనా గుడికి వెళ్తే బయటకు వచ్చి మళ్ళీ ఆ దేవుడి దగ్గర సెల్ఫీ తీసుకుంటాం, ఆ వచ్చే ఆలయాల్లో ట్రోల్స్ రీల్స్ తీసుకుంటాం, అటువంటిది రాజస భక్తిలోకి వస్తుంది. ఇక ఈ తామస భక్తి అనేది ఈ రకంగా వస్తుంది. విగ్రహాలను విపరీతమైన సైజులో తయారు చేయటం, విపరీతమైన అలంకరణలు చేయటం, విపరీతమైన ఉత్సవాలు చేయటం, ఇదంతా తామస భక్తిలోకి వస్తుంది అన్నమాట.
అవును. ఓకే.
ఇప్పుడు తామస భక్తి ఎక్కువ ఉన్నవారు ఈ రకంగా చేస్తుంటారు. అందువల్ల ఇటువంటి పరిణామాలు చేసుకుంటూ ఉంటాయి. కానీ భగవంతుడి స్వరూపం ఎప్పుడూ సూక్ష్మ స్వరూపంలోనే ఉంటుంది తప్ప మనం చేసే దాన్ని బట్టి ఉండదు. అందువల్ల ఈ తామస భక్తికి రాజస భక్తికి అంత ఫలితం ఉండదు, సాత్విక భక్తికే ఎక్కువ ఉపయోగం ఉంటుంది.
ఓకే. అంటే
ఇక గణేశుడి గణేషుని ప్రతి పూజకి ప్రథమ పూజ గణేశుడికే, విఘ్నేశ్వరుడికి ఇవ్వాలి.
అవును.
అందుకు ప్రతి పూజలోనూ ముందు హరిద్ర గణపతి అని చెప్పి పసుపుతో గణపతి చేసి, పసుపు చేత గణపతి చేసి పూజిస్తారు.
ఓకే.
విచిత్రం ఏంటంటే గణపతికి పూజ చేసినా సరే ముందు హరిద్ర గణపతికి పూజ చేయాలి. మహాగణపతి, లక్ష్మీ గణపతి ఇద్దరికి పూజ చేసిన తర్వాతే గణేశుడికి పూజ చేయాలి. ఈ రకంగా చేసిన వాటిలో శాస్త్ర ప్రకారం చెప్పింది ఏంటంటే ఈ వినయ వినాయకుడు, విఘ్నేశ్వరుడు, గణపతి భూతత్వానికి కారకుడు అన్నమాట.
ఓకే.
భూమి అంటే మన మట్టి, అందుకోసం మట్టితోనే విగ్రహాలు తయారు చేయమన్నారు.
ఓకే.
అందులో కూడా పుట్టమట్టి, పాములు పెట్టే పుట్ట పుట్టమట్టి బంగారం అంటారు. ఆ పుట్టమన్నుతో తీసుకొచ్చి విగ్రహాలు తయారు చేస్తే అది చాలా మంచిది, అది ముఖ్యంగా చేయవలసింది.
ఓకే.
ఇక ఆలయాల్లో ప్రతిష్ఠించే విగ్రహాలన్నీ పంచలోహాలతోటి, ధాతువులతోటి వాటితోటి తయారు చే విగ్రహ నల్లరాళ్లతోటి అటువంటి గ్రానైట్ రాళ్ళతో అటువంటి తయారు చేస్తారు. అట్లాగే మరకతం, స్ఫటికం ఇటువంటివి కూడా తయారు చేస్తారు అన్నమాట.
ఓకే.
ఇక మనం పూజించుకునే విగ్రహాలను ఎట్లా చేయాలంటే గణపతి విగ్రహాలు దారు విగ్రహాలతో కూడా చేస్తారు, చెక్కలతో కూడా చేస్తారు. అట్లా చేసే వాటిలో వేప చెక్క వేప చెక్క తీసుకుని వేప చెక్కతో కానీ వినాయకుడిని పూజి తయారు చేసి పూజించుకుంటే వారికి ఆరోగ్య సమస్యలు తొలగిపోయి మంచి ఆరోగ్యం చేకూరుతుంది. అట్లాగే శ్వేతార్క గణపతి అని అంటారు. తెల్ల జిల్లేడుతో తీసి గణపతిని తయారు చేస్తారు. ఆ శ్వేతార్క గణపతిని ఎక్కువ చేస్తే విఘ్న విటంక విఘ్నాలన్నీ తొలగిపోయి ఆటంకాలన్నీ తొలగిపోయి సర్వకార్యాలు విజయం లభిస్తుంది.
ఓకే.
అట్లానే చందనం, గంధపు చెక్కతో కూడా వినాయకుడిని తయారు చేస్తారు. గంధపు చెక్కతో వినాయకుడిని తయారు చేసి పూజిస్తే ఎవరికైనా పెళ్లి కావాలన్నా, శుభ శుభాలు కలగాలన్నా, సంపద కావాలన్నా చందన గణపతిని పూజిస్తే అటువంటి కోరికలు తీరుతాయి.
అబ్బా!
ఇక స్ఫటికంతో కూడా వీటి ఎర్ర చందనం, రక్త చందనంతో కానీ కరివేరు వీరుతో కానీ కూడా గణపతిని తయారు చేస్తారు. ఈ రక్త చందనంతో కానీ వేరు వేరు చెక్కతో కానీ గణపతిని తయారు చేసి పూజ చేస్తే వారికి శత్రు విజయం లభిస్తుంది, శత్రువుల మీద విజయం సంప పొందడం జరుగుతుంది.
ఓకే.
అట్లాగే ఈ ఎన్నికల్లోనూ ఈ పోటీల్లోనూ అటువంటి వాటిల్లో విజయం సంపాదించడం జరుగుతుంది అన్నమాట. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను, స్పోర్ట్స్లోను, ఈ ప్రస్తుతం వచ్చే ఎలక్షన్స్లోను అటువంటి వాటిలో విజయం సాధించాలంటే ఎర్రచందనంతో చేసిన గణపతిని పూజిస్తే వారికి లభ్యం ఈ విజయం లభిస్తుంది. ఈ రకంగా ఇన్ని రకాలుగా గణపతిని తయారు చేసి పూజించుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు చెప్పిన వాటన్నిటినీ కూడా ఒక అంగుళం నుంచి మూడు అంగుళాల లోపుగానే ఈ గణపతి ప్రతిమను చేసి పూజించాలి తప్ప విపరీతమైన సైజులో పెట్టుకోకూడదు.
ఓహ్!
అట్లాగే కొంతమంది వాళ్ళ ఇళ్లలో డ్రాయింగ్ రూమ్ లో ఒక పెద్ద వినాయకుడిని పెడతా ఉంటారు.
అవును.
అది అట్రాక్టివ్ వరకే ఉంటుంది తప్ప అది కాదు. ఎప్పుడు కూడా దైవ ప్రతిమని మనం పెట్టామంటే అక్కడ ఆరాధన కానీ సమర్పణ కానీ జరుగుతూ ఉండాలి. అట్లా సమర్పణ అటువంటి జరిగినప్పుడు అదేమో వ్యతిరేక ప్రభావాలు కలిగిస్తుంటుంది. అందుచేత గణపతి విగ్రహం
అంటే ఇంట్లో పెట్టుకోకూడదా గురుగారు? ఇంట్లో అలాంటివి పెట్టుకోకూడదా విగ్రహాలు పెద్ద పెద్దవి?
పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టుకోరాదు.
ఓహ్!
అడుగు విగ్రహాలు అటువంటి పెట్టుకోకూడదు. అవి అందరూ చూసే చోట పెట్టుకోకూడదు.
ఓకే.
అవి వ్యతిరేక ప్రభావాన్ని కూడా కలిగిస్తాయి అన్నమాట. అందుకోసం వారంతా గమనించి వారికి ఎటువంటి సమస్య ఉన్నది, ఎటువంటిది కావాలనేది అటువంటి విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం లేదా పెట్టుకోవడం కూడా మంచిది.
అయితే గురుగారు చాలా నేను చూశాను షాపుల్లో కానీ ఇళ్లల్లో కానీ ఆ వెంకటేశ్వర స్వామి కానీ లేదంటే వినాయకుడివి కానీ రంగురంగుల దీపాలతోని ఆ విద్యుత్ కాంతులతోని చాలా పెద్ద ఎత్తున ఉంటాయి ఆ విగ్రహాలు, ఫోటోలు కూడా. అంటే దాదాపు నాలుగు అడుగుల ఫోటోలు, ఐదు అడుగుల ఫోటోలు అలాంటివి కూడా పెట్టుకోకూడదా?
అవి పెట్టుకోకూడదు, అవన్నీ ఉత్సవమూర్తుల్లోకి వస్తాయి.
అచ్చా!
అటువంటి డెకరేషన్ పీస్ లాగా వస్తుంది.
ఆ!
భగవంతుణ్ణి మనం అలంకారం చేసుకోకూడదు. భగవంతుని భక్తి ప్రపత్తులతో పూజించాలి, భగ భక్తితోనే చూడాలి తప్ప ఆయన్ని ఒక షో పీస్ లాగా, డెకరేటివ్ పీస్ లాగా, షోకేస్ లో బొమ్మలాగా ప్రదర్శించకూడదు.
అచ్చా!
చాలా మంది చేసే తప్పులు ఏంటంటే సింహద్వారాల మీద కూడా భగవంతుల ప్రతిమలు రూపాలు ప్రతిష్ట ఏర్పాటు చేస్తా ఉంటారు.
ఉంది. అవును.
అది కూడా తప్పే. మనం ఈ రోజు చూస్తున్నాము, ప్రతి గృహంలోనూ అశౌచం ఎక్కువగా ఉంటుంది. ఇదివరకు అయితే కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొంతమందిని బయట ఉంచటం, వారికి సెపరేట్ రూములు ఉండటం అనేది జరిగేది.
అవును.
కానీ ఇప్పుడు అందరూ ఒకే రూమ్లో ఒకే గదిలో ఉండటం వల్ల ఎవరెవరు ఏ పరిస్థితుల్లో ఉన్నారో అశౌచ కాలంలో భగవంతుడిని ముట్టుకోవటం కానీ, ఆ స్పర్శ తగలటం కానీ, కనీసం ఆ గాలి తగలటం కూడా అది ప్రమాద హేతువు, మంచిది కాదు, అనర్థం అన్నమాట.
ఓకే.
సో అటువంటి జరగకుండా ఉండాలంటే ఇలాంటివి చేయకుండా ఉండాలి. ఈ భగవంతుల ప్రతిమల్ని ఇంత పెద్ద ప్రతిమల్ని పెట్టి మనం అశౌచంగా తిరుగుతూ ఉంటే వారి పట్ల అపరాధం చేయటం అవుతుంది తప్పది సవ్యం కాదు.
ఓకే.
పూజించేవారు పూజ గదిలో పెట్టుకోండి, లేదా మనసులోనే పెట్టుకుని మానస పూజ చేయాలి. అంతేగాని ఈ రకమైన ప్రదర్శనలు అట్టహాసాలు చేస్తే వాటికి వ్యతిరేక ప్రభావాలు కలుగుతాయి.
ఓ! మంచి విషయం చెప్పారు గురుగారు. అట్లాగే మరి సెప్టెంబర్ ఏడున పండుగ రోజే గ్రహణం వస్తుంది కదా! ఆ రోజు ఏమైనా ప్రత్యేక పూజలు ఏమైనా చేయాలా?
సెప్టెంబరు ఏడు నాటికి పండగ అయిపోతుంది. చంద్రగ్రహణం ఆ రోజు జరుగుతున్నది.
ఆ!
చంద్రగ్రహణం రోజు పర్టికులర్ గ్రహణాలన్నీ ఆ గ్రహగతుల వల్ల, సూర్యచంద్రుల గమనం వల్ల, భూమి గమనం వల్ల గ్రహణాలు ఏర్పడతాయి. అవి అందరికీ తెలిసినవే. ఈ గ్రహణాలు ఏర్పడినప్పుడు పర్టికులర్గా ఏం జరుగుతుందంటే, ఏదైతే శక్తి మనకి సూర్యుడి నుంచి చంద్రుడి నుంచి రావాలో ఆ శక్తి రాకుండా విపరీతమైన వ్యతిరేక శక్తి వస్తుందన్నమాట.
ఓకే. ఓకే.
మనందరికీ తెలుసు, మనకి వర్ణాల కాంతి, సప్తకాంతి సూర్యుడి నుంచి వస్తుంది. సూర్యగ్రహణం ఏర్పడినప్పుడు సూర్యుడిలో ఉన్న ఆ కిరణాలు కాకుండా అల్ట్రావైలెట్ రే రేసు, ఇన్ఫ్రారెడ్ రేసు, అటువంటి లేజర్ రేసు అటువంటి మన మీద ప్రసరిస్తూ ఉంటాయి. అవి మన మనకు మంచిది కాదు. అందుకు ఆ సమయంలో, గ్రహణ సమయంలో బయటికి రావద్దని చెప్పారు. అదే విధంగా చంద్రగ్రహణం జరిగినప్పుడు చంద్రుడు సూర్యుడి నుంచి వేడి వేడి వెలుగు తీసుకుని వేడి తనలో నిక్షిప్తం చేసుకుని మనకు వెలుగు అందిస్తూ ఉంటాడు. అందుకే ఈ మొక్కలు అటువంటి జీవం పోసుకున్నాడు పంటలు మొలకలు మొలకలు మొత్తేప్పుడు మొలకలు మొలిచేప్పుడు రాత్రులే నైట్స్ నైట్ టైంలోనే మొలకలు వస్తుంటాయి. అది అమృత కిరణాలు అంటారు. అటువంటి అమృత కిరణాలు ప్రసాదించే చంద్రుడికి కానీ గ్రహణం పెడితే అటువంటి అమృతత్వం రాదు. అదే విధంగా ఎవరైనా గర్భిణీలుగా ఉన్నప్పుడు గర్భస్థ శిశువులు కూడా మొలకెత్తే మొలకలు లాంటి వారు. అటువంటి వారికి అమృత కిరణాలు సోకకుండా వ్యతిరేక కిరణాలు సోకితే అనర్థాలు కలుగుతాయి, అనారోగ్యాలు కలుగుతాయి, విపరీతాలు కలుగుతాయని చెప్పి ఆ సమయంలో వారిని జాగ్రత్త తీసుకోమని చెప్పారు. ఆ విధంగా గ్రహణ సమయంలో మనకి సామాన్యంగా వచ్చే కాంతి కన్నా వ్యతిరేకమైన కాంతి కిరణాలు ప్రభావం చూపిస్తాయి కనుక ఆ సమయంలో ఈ జాగ్రత్తలు తీసుకోమని అందరికీ చెప్పారు.